హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మరలా మనం ఒకసారి అయితే కృష్ణానది దగ్గరకైతే వచ్చామన్నమాట. ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో చూద్దాం. ఎందుకంటే మనం పులిచింతల ప్రాజెక్టు, పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం పులిచింతల ప్రాజెక్టు కృష్ణానది ముంపు ప్రాంతాల దగ్గరకైతే వచ్చామన్నమాట. ఎందుకంటే మనం సరదాగా అప్పుడప్పుడు చేపల వేటకైతే వస్తుంటాము, చూద్దాం. ఎందుకంటే చేపలు అప్పుడు పోయిన సంవత్సరం వర్షాలు లేకపోవటం వలన కృష్ణానదిలో నీళ్లు లేకపోవటం వలన చేపలన్నీ కూడా అసలు వేటగాళ్ళు అయితే చేపలు మొత్తం పట్టేశారు. ఇదిగో మీరు చూస్తున్నారు, ఇదంతా కృష్ణానది ముంపు ప్రాంతాలు అన్నమాట. మనం పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాల దగ్గరికి అయితే వచ్చాము. చాలా ఉదయాన్నే వచ్చాము, అందుకని మీకు కొంచెం లైట్గా మంచు ఉండటం వల్ల కృష్ణానది సరిగ్గా కనిపించటం లేదు. అందులో ఇంకా పొద్దు కూడా పొడవలేదన్నమాట, అంత ఉదయాన్నే వచ్చాము. చూద్దాం, మనం లోపలికైతే వెళ్ళిపోదాం. నేను కొన్ని బుట్టలు అయితే పెట్టాను, ఆ బుట్టల్లో ఏమైనా చేపలు ఏమైనా పడ్డాయేమో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో చేపల గురించి, కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. గాలాలు కడుతున్నప్పుడు, అలాగే వలలు వేస్తున్నప్పుడు ఎలాంటి చేపలు పడ్డాయో, నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పడవ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మన పడవ అయితే ఉంది, ఆ పడవ ఎలా ఉందో చూద్దాం. నీళ్ళు అయితే చాలా చాలా తగ్గిపోయినాయి. మొన్నటి వరకు అయితే, మొన్నైతే అసలు అక్కడ వరకు ఉన్నాయి నీళ్ళు, అక్కడ వరకు ఉన్నాయి. కానీ నీళ్ళన్నీ చాలా తగ్గిపోయాయి. పులిచింతల గేట్లు అయితే ఎత్తినట్టున్నారు, నీళ్ళు అయితే తగ్గిపోయాయి. చూద్దాం ఇప్పుడు మనం వేసిన బుట్టలన్నీ ఎలా ఉన్నాయో, బయట పడ్డాయా మరి చేపలు ఏమైనా పడ్డాయా లేదో మనం దగ్గరికి వెళ్ళి చూద్దాం. చూస్తూనే ఉండండి. మన పడవ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం మనం. ఇది పడవ మంద కాదు, ఇది వేరే వాళ్ళది బుట్ట అన్నమాట. ఇది చేపల బుట్ట. అంటే దీనికి ఇంకా దీన్ని నీళ్ళలో వేస్తారు ఈ బుట్టని. ఇంక వల అవసరం లేదు, గాలాలు అవసరం లేదు. కానీ ఇది సందులో నుంచి చేపలు వెళ్ళిపోతాయి లోపలికి. ఇలాంటి బుట్టలే మనం పెట్టాము కృష్ణానదిలో, లోపల అటు నీళ్ళలో పెట్టాము అనమాట. అవి ఎక్కువగా కంపల్లో చెట్టల్లోనే పెట్టాలి, అవి కంపల్లోకి వస్తాయన్నమాట.
చేపలు. నీళ్ళన్నీ చాలా చాలా తగ్గిపోయాయి. మన పడవ అంతా కూడా బయటపడింది. ఊరు నాయన, ఇక్కడ ఉంది మన పడవ. పడవ అంతా బయటపడింది. ఈ పడవని ఇప్పుడు లోపలికి లాగాలంటే మామూలు విషయం కాదు. ఇక్కడ దాకా పెరిగినాయి నీళ్ళు. ఇక్కడ దాకా పెరిగి ఒక్కసారిగా నీళ్ళన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి. ఓ అసలు పడవ చూడండి, దీని రూపురేఖలే మారిపోయినాయి. ఎందుకంటే నేను రాక కూడా దగ్గర దగ్గర సుమారుగా 3-4 రోజులు అవుతుంది. అందుకే పడవ అంతా కూడా ఇలా అయిపోయింది. చూద్దాం, ఈ పడవను అయితే మనం తీసుకెళ్ళాలి. ఓ నాయన, తాడు కూడా లోపలికి ఇది అయిపోయింది. తాడుతో కట్టాను, ఇక్కడ కట్టేశాను అనమాట చెట్టుకి. ఎందుకంటే ఎక్కువగా అలలు వచ్చినా సరే, కృష్ణానదిలో పూర్తిగా నీళ్ళు తగ్గిపోయినా పెరిగిపోయినా మనకి ఇబ్బంది లేకుండా పడవ ఎక్కడికి పోకుండా ఈ తాడుతో కట్టేశాను. తీసుకొని పడవ తీసుకొని ఇప్పుడు మనం లోపలికి వెళ్ళాలి. ఈ పడవని ఇప్పుడు లోపలికి నెట్టాలి మనం. ఊరి నాయన, ఈ పడవ అసలు కదిలిద్దాం మనకు ఒక్కడికే, మామూలుగా లేదు. పడవను లోపలికి నెట్టేసి త్వర త్వరగా త్వర త్వరగా మనం అయితే వెళ్ళిపోవాలి. చెట్టల్లో ఉంది, చెట్టల్లో కట్టేసి ఈ పడవ అంతా కూడా. ఇవన్నీ కూడా అడవి ప్రాంతం, పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు, అడవి ప్రాంతం అనమాట ఇదంతా కూడా. చూద్దాం, మీరు చూస్తూనే ఉండండి. ఇప్పుడు అయితే మనం పడవనైతే లోపలికి తీసుకెళ్ళిపోదాం. లోపలికి తీసుకెళ్ళిపోయి మనకి పడిన చేపలు ఏమన్నా పడ్డాయేమో ఆ బుట్టల్లో చూద్దాం. పడవ అయితే లోపలికి నెట్టేయాలి మనం. పడవ చాలా బయటపడింది. బుట్టకడికి అయితే వెళ్ళిపోదాం. పడవనైతే లోపలికి నెట్టేశాను. ఒడ్డు పడింది, నీళ్ళైతే చాలా తగ్గిపోయాయి. ఎందుకు తగ్గిపోయాయంటే అప్పుడు శ్రీశైలం నాగార్జున సాగర్ నుంచి కనుక ఏమైనా గేట్లు ఎత్తినట్టుగా ఉంటే మాత్రం కంపల్సరీ పులిచింత ప్రాజెక్టులో మాత్రం గేట్లు ఎత్తుతాడు. ఎత్తినప్పుడు మాత్రం నీళ్లు కొద్ది గొప్ప తగ్గుతూ ఉంటాయి.
అందుకే పడవ బయటపడింది అనమాట. మ్యాక్సిమం లోపలే మనం కట్టేయాలి పడవని, అప్పుడు మనకి రిస్క్ లేకుండా ఉంటుంది. తెడ్డు కూడా సరిగ్గా లేదు, తెడ్డు కూడా ఇదేదో కర్రకి ఒక చెక్క అయితే కట్టాను. అయితే చూద్దాం మనం పెట్టిన బుట్టల్లో చేపలు ఏమైనా పడ్డాయేమో చూడాలి. ఎక్కువ లోతులు అయితే పెట్టలేదు, లోతు తక్కువలో కంపలో పెట్టాను అనమాట. పొద్దు పొడిచింది. మైక్ అయితే తెచ్చుకోలేదు, వైర్లెస్ మైకు, మరి వాయిస్ క్లారిటీ కనపడుతుందో లేదో తెలియదు, చూడాలి. బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అండ్ ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో చేపల గురించి, కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బుట్టల దగ్గరికి అయితే వచ్చేసాము. వావ్, బుట్టలు కూడా చాలా బయటపడ్డాయి కొన్ని, నీళ్ళు తగ్గిపోయేసరికి. చేపలు పడ్డాయా లేదా అనేది డౌట్గా ఉంది. కంపలో పెట్టాలన్నమాట అవి. ఇక ఈ బుట్టలు అంటే అసలు ఇక వలతో పని లేదు, గాలాలతో పని లేదు, అయినా కానీ చేపలు పడతాయి అన్నమాట. రెండు చేపలు అయితే పడ్డాయి. ఒకటి బుడ్డ చేప పడ్డది, ఒకటైతే చిన్న చేపే. ఇక్కడైతే పెట్టేద్దాం. ఒక్క చేప మాత్రమే పడ్డది. ఇది కూడా లోపలికి వెళ్ళిపోయేదే, ఉందే ఒకటి. అయినా పర్లేదు, ఇంకో బుట్టకాడికి అయితే మనం వెళ్ళిపోదాం. ఎన్ని చేపలు పడ్డాయో చూద్దాం.
చేపలు అయితే చిన్న చేపలు అనమాట. కంపలోకి వచ్చింది. ఒక చేప చచ్చిపోయింది. మళ్ళీ దీన్ని కట్టాలి.
వల లేకుండా చేపలు ఎలా పట్టాలో చూద్దాం. ఈ చేపకైతే మాత్రం పక్క కన్ను లేదు, ఈ పక్క అసలు కన్ను లేదు. మరి ఏమైందో, ఈ పక్క అసలు కన్ను లేదు, పక్క మరి ఏమైందో. ఇటు పక్క అయితే కన్ను ఉంది. అమ్మో పోయిందనుకో మామూలుగా ఉండదు. మామూలుగా లేదు చేప, గురక చేప. ఇంకో బుట్టకాడికైతే మనం వెళ్ళిపోదాం. ఇంకో బుట్ట ఉంది, ఆ బుట్టలో కూడా ఎన్ని చేపలు అయితే పడ్డాయో చూడాలి. వలలు అయితే ఎవరు వేయట్లేదు, ఎందుకంటే వలలో పడతలేదు. నీళ్లు తగ్గుతా పెరుగుతూ ఉండేసరికి ఆ వలన్నీ కూడా ఇదైపోతున్నాయి. ఇదైతే ఒకటే చేప పడింది, ఒకటే చేప, పెద్దది కాకపోతే.
చేపలు అయితే కొంచెం తక్కువగానే పడ్డాయని చెప్పొచ్చు, ఎందుకంటే ఎక్కువగా చిన్నపిల్లలు అయితే ఉన్నాయన్నమాట. ఈ చిన్నపిల్లల సైజ్ అంతా పెద్ద అవ్వాలంటే సుమారుగా మనకి ఒక 2-3 నెలలు అయితే టైం పడుతుంది. ఆ 2 నెలలు టైం పట్టి పిల్లంతా పెరగాలంటే కొంచెం టైం పట్టింది. చూస్తున్నానండి, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం పెంచాలి, మన వేటనైతే ఇంకా పెంచాలి. పెంచి ఎలాంటి చేపలు అయితే పడతాయో కృష్ణానదిలో రాబోయే రోజుల్లో మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి చేపల గురించి. జల్లలు, వాలిగలు, కొరమీన్లు ఇలాంటి గాలాలు కట్టి మంచి మంచి చేపలు అయితే మనం పట్టబోతున్నాం రాబోయే రోజుల్లో. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను తీసిన ఈ బుట్టలో గాలాలు వలలు లేకుండా చేపలు పట్టడం అనమాట. చేపలు పట్టడంలో చాలా చాలా రకాలు ఉన్నాయి. ఇది ఒక రకం అనమాట. అయితే కొన్ని చేపలే పడ్డాయి, మీరు చూశారు కదా. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.